హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే ఈరోజు ములగాకు పొడి చేస్తున్నానండి. ములగాకు కోసం నేనైతే మొక్క నాటానండి. అదైతే పెద్ద చిట్టు అయింది. ఇప్పుడు మా పెరట్లోనే ములగాకు అంతా కోసానండి, శుభ్రంగా కడిగాను. ఈరోజు కొంచెం ఎక్కువగానే చెప్తాను, మీరేమనుకోవద్దు. ఎంచేతంటే మునగాకు వల్ల ఉపయోగాలు అన్నీ ఉన్నాయంటండి. నేను మునగ మొక్క ఎందుకు వేసానంటే, మా మంత్రి సత్యనారాయణ గారి ప్రోగ్రాం చూశానండి. అప్పటి నుంచి నేను మునగ మొక్క వేయాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు ఉండకూడదు ఇంట్లో అన్నారని ఊరుకున్నాను అనమాట. ఇప్పుడైతే వేసేసానండి, అది పెద్దది అయింది. ఇప్పుడు నేను మునగ పొడి చేస్తున్నాను, మునగాకు పొడి చూద్దామండి. వీటికి ముందు పోపు దినుసులు అన్నీ చెప్పడం కూడా కష్టమైపోయింది ఇవన్నీ చెప్తూ ఉండడం వల్ల. ఇవ్వండి పోపు దినుసులు చూపించాను కదండి. ఇవన్నీ మనం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని వేపేసుకోవాలండి. వేపిన తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు వేసానండి, ఒక 10. ఈ మునగాకు వల్ల ఉపయోగాలు ఏంటండి, హార్ట్కి, బీపీకి, షుగర్కి, ఇంకా కీళ్ళ నొప్పులంట, కంటి చూపంట, అన్నిటికి ఉపయోగం అంటండి మునగాకైతే. నాకు అందుకే ముల మొక్క అయితే వేసానండి. ఇంటి పక్కన ఇచ్చేవారండి పాపం. రోజు అడగడానికి కొంచెం ఇదిగా ఉండి ఏమెళ్ళి అడుగుతాం, వాళ్ళకి వెయ్యాలి, మనకు తేవాలి, కష్టం కదా. మన ఇంట్లో ఉంటే గుప్పుడు కోసుకోవచ్చు కదా అని నేను ముల మొక్క వేసానండి. ఇప్పుడు పోపులన్నీ వేపినాయి కదండి, కరివేపాకు కూడా వేపేద్దాం. వేపేసిన తర్వాత ఈ మునగాకు వేపిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి వేపుకుందామండి. తడి అయితే లేకుండా వేపుకోవాలండి. ఒక 2-3 సార్లన్నా కడగాల ఆకుని. కడిగిన తర్వాత శుభ్రంగా ఆరపెట్టి ఇలా వేపుకోవాలన్నమాట. నూనె అయితే ఎక్కువేం అక్కర్లేదు, ఒక్క చెంచా నూనె వేసాను అంతే అండి. చూసారు కదా పోపు కోసం. ఇవైతే ఉట్టినే వేగిపోతాయండి. కరివేపాకుని మునగాకు కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందామండి. ముందు ఈ పప్పులన్నీ మిక్సీ పెట్టేద్దాము. మిక్సీ పెట్టేసిన తర్వాత బరక బరకగా పడదాం. ఇంకా ఇంకా వేసి ఉన్నాయి కదండి, అప్పుడు ఇంకా మెత్తగా అవుతుంది. ఇలా మూత పెట్టేసుకునండి, మిక్సీ పెట్టేద్దాం వీటిని. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేద్దామండి. ఎండుమిరపకాయలు వేసేసిన తర్వాత ఇవి కూడా మెత్తగా పట్టేయాలి. అప్పుడు మునగాకు కరివేపాకు కూడా వేయాలి. ఇప్పుడు చూడండి మెత్తపడింది కదా. ఇప్పుడు మునగాకు ఉంది కదండి, ఇందులోనే కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ములగా వేపుకున్న మునగాకు ఉంది కదండి, అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ బరక బరకగా పట్టేద్దాం. బరక బరకగా ఏంటండి, మెత్తగా అయిపోతుంది. ఇది వేగిపోయింది కదా మునగాకు వల్ల. ఇదిగోండి చూడండి ఎలా వేగిపోయినాయో. ఇప్పుడు ఇవన్నీ మనం మెత్తగా పట్టేసుకుందామండి.
నిజంగా మునగాకు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి నాకు ఇన్నాళ్ళ నుంచి నేను ఎప్పుడూ అంత తినేదాన్ని కాదండి. ఓన్లీ నేను వేసిందంటే తెలగపిండిలోని పప్పులోని అలా వేస్తానండి. ఒకసారి అయితే పచ్చడి కూడా చేశానండి, మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను అది కూడా. పచ్చడి, కొత్తిమీర పచ్చడి అంటే మా మనవడు తినేసాడండి, లేకపోతే తినడం మునగాకంటే. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం రోజు ఫస్ట్ ముద్దలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలాగా ఈ మునగ పౌడర్ వేసుకుని తింటే అండి చాలా బాగుంటుంది. నేనైతే భోంచేసి చెప్తున్నాను, టేస్ట్ అయితే అమోఘమండి. నేను ఇంతలా ఎప్పుడూ చెప్పలేదు, నిజంగా చాలా బాగా నచ్చిందండి నాకు. నేను ఎప్పుడు తిన్నాను, నాకు నచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.